హాయ్, నేను మీ లక్ష్మీనండి. ఈరోజు మన వీడియోలో పచ్చి బఠానీలు కరకరలాడుతూ చాలా కమ్మగా తయారు విధానం చూద్దాం. ఈ పచ్చి బఠానీలు మనకు చాలా ఆరోగ్యం. ఇలాగ వేయించి ఒక డబ్బలో కానీ సీసాలో కానీ నిల్వ చేసుకొని పిల్లలకు అప్పుడప్పుడు పెడుతూ ఉంటే చాలా ఇష్టంగా తింటారు. దీని తయారు కొరకు పచ్చి బఠానీలు వాటర్లో వేసి కడిగి ఆరబెట్టుకొని ఇలా చేసుకున్న బఠానీలు ఇంత కప్పు తీసుకున్నాను నేను. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టి కొద్దిగా నూనె వేసుకొని ఈ బఠానీలు వేసి ఇవి బాగా కరకరలాడుతూ కలర్ వచ్చే వరకు వేయించాలి. మనం మంటను సిమ్ముల కంటే కొంచెం ఎక్కువ పెట్టుకొని ఇవి దోరగా కరకర అనే వరకు వేయించుకోవాలి. ఇలాగా కలర్ మారుతాయి. ఇలా అయ్యే వరకు వేయించుకోవాలి. వేయించుకొని ఎల్లిపాయలు ఇలా కచ్చపచ్చగా దంచుకున్న ఎల్లిపాయలు వేయండి. ఇది వేస్తే టేస్ట్ బాగుంటుంది. సరిపడా పసుపు వేయండి, కొంచెం సరిపడా సాల్ట్ వేయండి. కారం సరిపడంత కొంచెం వేస్తే సరిపోతుంది. కొంచెం జీలకర్ర పొడి వేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసి బాగా ఈ మసాలాలన్నీ పట్టేటట్టు బాగా కలపండి. ఇలాగా మొత్తం కలిసిపోయేటట్టు ఇలా బాగా కలిపి ఇంతేనండి. మనం ఇవి వడ్డించుకొని తినేయడమే. చాలా టేస్టీగా ఉంటాయి, క్రిస్పీగా ఉండి చాలా కమ్మగా ఉంటాయి. ఇవి నెల రోజులు నిల్వ ఉంటాయి. మధ్యలో మధ్యలో ఈ ఎల్లిపాయ ముక్కలు తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా చేసిన పచ్చి బఠానీల క్రిస్పీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.